ప్రజాభవన్ హైదరాబాద్ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి మహిళా ఆశిశు సంక్షేమ శాఖల మంత్రి సీతక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు మంత్రి సీతక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలకు యువతి యువతలకు ఉద్యోగులకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు పాత వ్యసనాలు విడిచిపెట్టి నూతన ఆశయాలు లక్ష్యాలతో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలి అప్పుడే జీవితంలో వెలుగులు పూస్తాయి ప్రజాప్రభుత్వం తీసుకుంటున్న డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో అందరూ భాగస్వాములు కండి సంతోషమైన జీవితం వేరు అర్థవంతమైన జీవితం వేరు క్షణికమైన ఆవేశం క్షణికమైన సంతోషం కోసం అర్థవంతమైన జీవితాన్ని ఆగం చేసుకోవద్దు క్షణికమైన సంతోషం కోసం డ్రగ్స్ బారిన పడకండి చేద్దాం ఆరోగ్య నిర్మించుకుందాం కూడుకున్న జీవిత లక్ష్యంతో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలనే మీ ఆడపడుచుగా సీతక్కగా కోరుకుంటున్నాను మద్యం సేవించి వాహనాలు నడపకండి వేగంతో ప్రయాణాలు చేసి ప్రమాదాన్ని డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రం కోసం అందరం ప్రతి నా తెలంగాణ రాష్ట్ర సహితం కోసం అందరం పాటు పడతామని అందరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు ఈ నూతన సంవత్సరంలోకి మనం అడుగెడుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరు ప్రతి నూనుదాం మత్తు రైత సమాజం డ్రగ్స్ రైత తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మించడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం చేపట్టినటువంటి సే టు నో డ్రగ్స్ అనేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మధ్య డ్రగ్స్ రైత సమాజ నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని తద్వారా మీ గౌరవాన్ని మీ ఆరోగ్యాన్ని మీ యొక్క కుటుంబ విలువలను సమాజ విలువలను కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం మీకు తెలుసు సంతోషం వేరు మరి జీవితం వేరు మనకు కావాల్సింది ఒకవేళ మనకు సంతోషం కావాలన్నా అది ఆ సంతోషంలో కూడా అర్థవంతమైన జీవితాన్ని వెతుక్కోవాలి కానీ అర్థం లేనటువంటి వాటి కోసం మరి సార్థకత లేనటువంటి వాటి కోసం ఇతరుల అంటే ప్రాణాలను తీసేటువంటి ఒక మత్తులోకి అమ్మాయిల మీద అత్యాచార ఆ మత్తులో ఉండి ఏం చేస్తున్నాము కూడా తెలియనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో జరిగే అటువంటి అఘాయిత్యాలకు ప్రధాన పాత్ర పోషించేది మత్తు గంజాయి డ్రగ్స్ ఈ మత్తులో ఉండి ఎవర్నేం చేస్తున్నారో కూడా అర్థమవుతలేదు దాని నుంచి బయటకు వచ్చినాక సమాజం మనల్ని అంటే ఆ ఘటన జరిగిన తర్వాత మనల్ని సమాజం కూడా చీదరించుకుంటుంది లాస్ట్కి ఇంట్లో వాళ్ళు కూడా అసహించుకుంటారు అలాంటి దుర్మార్గమైనటువంటి డ్రగ్స్ను ధ్వంసం చేద్దాం డ్రగ్స్ రహిత తెలంగాణ సమాజాన్ని నిర్మించుకుందామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరు కూడా మంచి భావంతో మంచి బాధ్యతతో మంచి విలువలతో కూడుకున్నటువంటి జీవిత లక్ష్యాలతోటి నూతన సంవత్సరంలోకి అడిగిడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇంటి ఆడపడుచుగా మీ సీతక్క మీ అందరి క్షమమే మా అందరి బాధ్యత కాబట్టి ప్రధానంగా ఈరోజు కానీ రేపు కానీ స్పీడ్గా డ్రైవ్ చేయకండి అదేవిధంగా డ్రగ్స్ మద్యం గంజాయి మత్తు పదార్థాలను అసలే స్వీకరించకండి అదేవిధంగా మత్తులో ఉన్నప్పుడు వెహికల్ అంటే మద్యం తాగి వాహనం నడపకండి మన ఆరోగ్యాలకు మన ప్రాణాలకు ప్రమాదం మద్యం తాగి వెహికల్ నడిపితే డ్రైవ్ చేస్తే మన ప్రాణాలు కూడా కోల్పోతాం ఎవరూ కూడా మద్యం తాగి వెహికల్ నడపద్దు డ్రగ్స్ గంజాయి మహమ్మారిలో మీరు ఉండొద్దు మన అర్థవంతమైన జీవితం సంతోషకరమైనటువంటి జీవితం ఉండాలంటే ఖచ్చితంగా డ్రగ్స్ రైతు సమాజంలో మనమందరం భాగస్వాములం కావాలి తద్వారా మన కుటుంబ సంతోషం కూడా మనకు అక్కడే దొరుకుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ విష్యూ హ్యాపీ ఇయర్